Hello brothers and sisters, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ స్కీమ్స్లో భాగంగా Stree Shakti పథకం కింద ఆగస్టు పదిహేనో తేదీ నుంచి ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పథకాన్ని తీసుకురాబోతుంది. మరి ఈ పథకానికి ఏపీ ప్రభుత్వం Stree Shaktiగా పేరు పెట్టింది. మరి దీనికి సంబంధించి మనకి మోడల్ టికెట్ను సైతం ప్రభుత్వం రిలీజ్ చేసింది. అలాగే జీరో ఫేర్ టికెట్ విధానంతో మహిళలు ఈ ఉచిత ప్రయాణం చేయబోతున్నారు. మరి ఈ ఉచిత బస్సు పథకంపై మహిళలు జిల్లా వరకే ప్రయాణించాలా లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చా? అసలు వెళ్తే ఒకవేళ ఏ బస్సులో వెళ్ళాలి? ప్రభుత్వం ఏ ఏ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించడానికి అనుమతించబోతుంది? అలాగే ఉచిత బస్సులో ప్రయాణించడానికి కావాల్సిన మనకి అడ్రస్ ప్రూఫ్ కానీ లేకపోతే ప్రూఫ్ ఏది చూపిస్తే ఈ ఉచిత బస్సు ప్రయాణానికి అనుమతిస్తారు? దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ఉచిత బస్సు పథకం అనేది మహిళా సాధికారత కోసం వారికి ఎంతగానో ఉపయోగపడుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద ఇలా లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేసిన ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మనకి లైక్ చేసిన తర్వాత బాణం గుర్తు మాదిరి షేర్ సింబల్ ఉంటుంది. ఈ వీడియోని మీ బంధువులు స్నేహితులందరికీ షేర్ చేయండి. అలాగే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది. సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకోండి. తర్వాత ఆల్ ఆల్ మంత్ క్లిక్ చేసుకుంటే గంట సింబల్ వస్తుంది. ఆ గంట మీద క్లిక్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు పథకంపై రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఉచిత బస్సు పథకం మనకి ఆగస్టు పదిహేనవ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రతిష్టాత్మకంగా అమలు చేయబోతున్నారు. అలాగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చని ఈ సందర్భంగా తెలిపారు. ముఖ్యంగా ఈ ఐదు రకాల బస్సుల్లో మహిళలు అయితే ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే మనకి ఉచితంగా ప్రయాణించవచ్చు. ఆ బస్సులు ఏంటో చూసుకుంటే Palle Velugu, ultra Palle Velugu, super luxury A C బస్సులు, C P S city power service, metro express, ఇలా మొత్తం ఈ బస్సుల్లో ఈ బస్సు సర్వీసుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల ఏడు వందల బస్సులకు మహిళలు ఉచితంగా ప్రయాణించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తాజాగా ఏపీఎస్ఆర్టీసీ తెలిపింది. ఇక ఏపీ రాష్ట్రంలో ఆర్టీసీకి మొత్తం పదకొండు వేల ఐదు వందల బస్సులు ఉండగా అందులో ఎనిమిది వేల నాలుగు వందల యాభై తొమ్మిది బస్సులను ఆర్టీసీ ఉచిత ప్రయాణానికి వాడుతున్నట్లు తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఏడు వందల ఎలక్ట్రిక్ బస్సులను కొనుగోలు చేసినట్లు తెలిపారు. ఈ ఉచిత బస్సు పథకానికి ఏడాదికి రెండు వేల కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం ఖర్చు చేస్తున్నట్లు తెలిపారు. ఇక మహిళలు ఈ బస్సులో ఉచితంగా ప్రయాణించడానికి మనకి Aadhaar card, ration card, voter I D ఇలాంటి ప్రభుత్వ గుర్తింపు కార్డులు అయితే ఏవైనా సరే ప్రూఫ్గా చూపించి బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. ఇందులో భాగంగా మహిళలకు జీరో ఫేర్ టికెట్ను జారీ చేస్తారు. ఈ Stree Shakti scheme కింద జీరో టికెట్ ఫేర్ ద్వారా ఏంటంటే మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేస్తున్నారు, సమయం ఏంటి, రూట్ ఏ రూట్లో వెళ్తున్నారు, టికెట్ ధర ఎంత ఉంటుంది, ఇలా ఈ డెమో టికెట్లో మనకి మొత్తం డీటెయిల్స్ అయితే క్లారిటీగా ప్రభుత్వం అయితే ఇచ్చింది. ఇక జీరో ఫేర్ టికెట్లో మనకి సీట్ నెంబరు, మొత్తం టికెట్ ధర ఎంత, ప్రభుత్వం ఎంత చెల్లిస్తుంది, అదే ప్రభుత్వ రాయితీ చెల్లించాల్సింది ఎంత, ఇక బస్సు నెంబర్, ఇలా అనేక రకాల డీటెయిల్స్ అయితే ఈ జీరో ఫేర్ టికెట్ మీద అయితే ఉంటుంది. ఇక ఈ పథకం కోసం టికెట్ జనరేట్ సాఫ్ట్వేర్ ద్వారా ఈ జీరో ఫేర్ టికెట్ టికెట్స్ని అయితే రూపొందించబోతున్నారు. ఉచిత బస్సు పథకానికి సంబంధించి ఎవరు అర్హులు? మహిళలే ఈ పథకానికి అర్హులు. కానీ ఇందులో మనకి గృహిణులు, అలాగే మహిళా ఉద్యోగులు, అలాగే మనకి చిరు వ్యాపారులు. అంటే చిరు వ్యాపారులు అంటే ఎవరు? మహిళలే. ఇక ముఖ్యంగా విద్యార్థినులు, కాలేజీలో స్కూళ్ళలో చదువుకుంటున్న విద్యార్థులు, విద్యార్థినులు ఎవరైతే ఉంటారో వారు ఈ పథకానికి అర్హులు. అలాగే కూలీలు, చిన్న వ్యాపారాలు చేసేవారు, గర్భిణీలు మరియు ఇతర అనారోగ్యంతో అనారోగ్య సమస్యలతో ఎవరైతే మహిళలు బాధపడుతున్నారో వారు కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణం పథకానికి అర్హులు. ఇక ఏపీలో ఉచిత బస్సు పథకానికి మహిళలు ఎన్నిసార్లైనా రోజులో బస్సులో ప్రయాణించవచ్చు. దీనికి పరిమితులేమీ విధించలేదు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు పథకంపై ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన మార్గదర్శకాలు. మీరు కూడా ఉచిత బస్సు పథకానికి సిద్ధంగా ఉన్నారా? ఒకవేళ సిద్ధంగా ఉంటే ఏ రూట్లో ఎప్పుడు ముందుగా ప్రయాణిస్తారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.